రేషన్ షాప్లో సర్వర్ రావట్లేదు, సర్వర్ డౌన్ చేస్తుంది, నెత్తి ఖరాబ్ చేస్తుంది. ఇక్కడ వందల మంది ఉన్నాం, ఇక్కడ నిలబడ్డాం లైన్లో. ఇది రేషన్ డీలరు, ఇగో సర్వర్ రాకపోతే ఏం చేస్తారండి? మాట్లాడండి సార్.
ఓమ్మా, ఇటు చూడమ్మా.
మాట్లాడు మాట్లాడు సార్, మాట్లాడండి. సర్వర్ రావట్లేదు కదా, చెప్పండి, మేము మాట్లాడాలి. సర్వర్ ఎందుకు రావట్లేదు?
ఏ ట్యూబ్ అండి ఇది?
బ్లూటూత్ ఉందండి.
బ్లూటూత్ ఎక్కడ పెట్టుకోవద్దండి, ఇక్కడ పెట్టుకోవాలి.
మాట్లాడు మాట్లాడండి. ఏం కాదు, ఇట్లా మాట్లాడండి మీరు.
చెప్పండి.
సర్వర్ ఎందుకు రావట్లేదు మళ్ళా?
సర్వర్ అంటే అక్కడి నుంచి రావట్లేదండి,
అక్కడ నుంచి ఎంతసేపు అయింది? ఎన్ని గంటలు అయింది?
1 అవర్ అయింది.
ఒక గంటనైందా?
పబ్లిక్ ఇబ్బంది పడుతుంది చాలా మంది. అక్కడ చూడండి.
జాయింట్ కలెక్టర్ ఇప్పుడు జూనియర్ కలెక్టర్ మేడం వస్తుందంట కదా.
వస్తుందండి,
మరి చెకింగ్ అయిపోయిందా లేదా?
రాలేదు, ఇంక వస్తారు.
పబ్లిక్ ఉండ్రి కదా, ఇక్కడ పోయారు అందరూ.
తీసుకోండి, పబ్లిక్ ఉన్నారు కదా, వెయిట్ చేస్తారు, తీసుకోండి.
ఇంకా ఉండ్రి కదా, వెళ్ళిపోయారు కదా.
సార్ జర్మన్ చెప్తారా మీకు?
ఇంకా ఉండ్రి కదా, వెళ్ళిపోయారు కదా సగం మంది.
సగం మంది వెళ్ళిపోయారు.
ఎన్నో వాడేది?
ఇది రెండో వాడు.
రెండో వాడన్నా. నీ పేరు విజయ్ కుమారా?
అవునండి.
విజయ్ కుమార్ మాట్లాడాల పేరు మాట్లాడు విజయ్ కుమార్.
చెప్పండి, అక్కడ తీసుకోండి, పైన ఉంది కదా,
మరి సర్వర్ రాకపోతే ఎట్లా అండి? చెప్పాలా, చెప్పు.
చెడు.
చెప్పు మైక్లో చెప్పు, సర్వర్ రాకపోతే ఎట్లా అని.
మాట్లాడు.
వాళ్ళు చెప్తారు.
నువ్వు
మీరు చెప్పాలి, మీరు కూడా మాట్లాడుతున్నారు.
వాళ్ళకి ఇచ్చే సర్వర్ రాకపోతే, సర్వర్ రావట్లేదు ఎట్లా అని.
వాళ్ళు మాట్లాడు పట్టుకొని.
హలో, సర్వర్ రావట్లేదండి ఇక్కడ రెండో వార్డులో సర్వర్ రావట్లేదు, చెప్పండి జరా మైక్లో చెప్పండి.
రెండో వార్డులో నిజంగానే సర్వర్ రావట్లేదండి, చాలామంది ఇబ్బంది పడుతుర్రు. కావాలంటే వీడియోలు మీరు చెక్ చేయండి,
ఇప్పుడు ఒక గంట నుంచి సర్వర్ రావట్లేదా?
గంట గంటన్నర అవుతుంది, 1.5 hour అవుతుంది.
గంటన్నర అయిందా? మరి ఎట్లా అన్నకి ఇంకో అన్నకి సార్ చెప్పాను.
హలో మేడం, సర్వడం అయింది, గంటన్నర అవుతుంది, ఇంతసేపే ఎవరికి ఇంకా ఇవ్వలేదు.
ప్రభుత్వం అయితే ప్రభుత్వంకు కోరుకోండి, మీరు కోరుకుంటేనే వాళ్ళు ఇబ్బంది అవుతుంది కదా మనకు.
ప్రభుత్వానికి ప్రజలందరికీ అందరు కావాలని ఇబ్బంది అవుతుంది.
మరి
ప్రెస్ రిపోర్టర్ ఒక్కరారా అప్ప ఇట్లా ఈ టైంలో
3 రోజుల కార్డు ఇచ్చి కార్డు దగ్గర పెట్టుకున్నాడు, సర్వర్ రావట్లేదు.
కార్డు గురించి కాదు, సర్వర్ రావట్లేదు కదా. గది సర్వర్ అన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు డీలరు? చెప్పు, డీలర్ ఏముండదు.
3 రోజుల నుంచి బియ్యం గురించి తిరుగుతున్నాము, చాలా ఇబ్బంది అవుతుంది. ఎండలో తిరుగుతున్నాం, డ్యూటీ లిస్ట్ పెట్టుకొని ఇండ్లల్లో ఉంటున్నాము, చాలా ఇబ్బంది అవుతుంది.
అవును,
బియ్యం
సర్వర్ ఓకే చేయండి అని చెప్పండి, చెప్తే
సర్వ ఓకే చేయండి ప్లీజ్, మాకు డ్యూటీలకు పోనీకి ఇబ్బంది అవుతుంది.
మేడం వాళ్ళు ఇక మాట్లాడండి,
ఆడవాళ్ళకి
చెప్పినా కానీ నేను మళ్ళీ అందులో పెట్టింది.
మాట్లాడమా.
వచ్చి మాట్లాడు.
హలో, సర్వే డౌన్ ఉంది మేడం, గంటన్నర అయింది, మేము ఎండలో నిలబడి ఉండము. దయచేసి సర్వే డౌన్ చేయండి.
చక్కర్లు, బీపీ, షుగర్లు అన్నీ వస్తున్నాయి.
అక్కడి మేడం, ఇక్కడి అమ్మకి
సర్వర్ డౌన్ ఉంది మేడం.
సర్వర్ డౌన్ ఉందని చెప్పి
వెయిట్ చేస్తున్నాం. ఎండలు ఆకలికి దుప్పకు నిలబడి ఉన్నాం అని చెప్పు.
అక్కడి అక్కడే అమ్మ అక్కడి.
సర్వర్ డౌన్ ఉంది మేడం. గంటన్నర నుంచి ఇట్లా నిల్చొని ఉన్నాం. నిన్న ఇచ్చిన కార్డులు ఇంకా అవ్వట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. చాలా లైన్లో నిలబడి చాలా మంది వెళ్ళిపోయారు. చాలా మంది వెళ్ళిపోయారు, కొంతమంది నిల్చున్నాము.
ఒక గంట సేపు అయింది, సర్వర్ రావట్లేదు. సర్వర్ వల్ల ఇప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పండి.
ఒక గంట సేపు అవుతుంది, చెప్తున్నా కదా, గంట సేపు.
అక్కడ మేడంకి అండి మాట్లాడండి.
7 గంటల 7 గంటల నుంచి వచ్చినామన్నా.
మాట్లాడు మాట్లాడినా. గట్టిగా మాట్లాడు.
7 గంటలకు వచ్చినామని చెప్పు. 7 గంటలకు వచ్చినాము, ఇప్పటిదాకా రాలేదు.
హలో మేడం, రోజు మూడు మాటలు వస్తున్నాం, మారిపోతున్నాం.
చెప్పు.
సిగ్నల్ లేదంటే 3 రోజుల సర్వే రాంది, మూడు మాటలు మారిపోతున్నాగా మేము ఇక ఎట్లా, మేము ఎక్కడ పని చేసుకోవద్దా?
సర్వర్ సర్వర్ ఉంది, ఏం చేయలేదు.
ఇక బియ్యం కాడికి రావాలి, 2-3 గంటలు ఉండాలి, వెళ్ళిపోవాలి.
గంటలు గంటలు వెయిట్ చేస్తున్నాం.
బియ్యం కాడికి రావాలి, 2-3 గంటలు ఉండాలి, వెళ్ళిపోవాలి. పొద్దుగాల పద్మికి, పొద్దుగాల పద్మికి. ఇక ఎక్కడ పని చేసుకోవద్దా? ఇక బియ్యం కాడికే రావాలనా? మేము ఇక ఇదే పని మీద ఉంటాం, బియ్యం గురించి ఇదే పని మీద ఉంటాము. ఇక 3 నెలల దాకా మేము ఉపాసం ఉండాలన్నా మరి సిగ్నల్ రాకపోతే మరి ఇక.
నాకు ఇస్తలేరు మళ్ళా ముందే ఛాన్స్ ఉంది.
సిగ్నల్ తొందరగా రావాలి.
ఆ? దయచేసి జర మీరు ఏమనుకోకండి, మాకు అడుపులు చూడండి జర, మాకు బియ్యం ఇవ్వండి.
సరే సరే.
సిగ్నల్ ఇయ్యి.
బియ్యం కోట బాగానే పెట్టిండు Vijay sir.
Signal problem వల్ల మూమెంట్ అవుతలేదు,
సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది అవుతుంది.
మూమెంట్ అవుతలేదు పబ్లిక్.
పబ్లిక్ బాగా ఎండలు నిలబడి వాళ్ళు భయపడుతున్నారు. ఎండకి ఆడ చక్కెర వచ్చి బీపీ వచ్చి ఏడబడిపోతామని భయపడుతున్నారు. అన్నీ సేఫ్టీగా డీలర్ అయితే సేఫ్టీ బాగానే ఉంది, అంతా చేస్తున్నారు. కానీ సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది అవుతుంది పబ్లిక్. రోజు కూలి వాళ్ళు ఉంటారు, కూలి చేసుకుంటారు, కొందరు డ్యూటీకి వెళ్తారు. చాలా పబ్లిక్ చాలా నష్టంగా ఉంది. 3 నెలల బియ్యం ఒకటేసారి అంటే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది, ఇబ్బందే కదా. సర్వర్ డౌన్ ఎందుకు చేస్తారు మీరు? సర్వర్ ఓకే చేయండి. సర్వర్ ఓకే చేస్తేనన్నా ఇస్తాం కదా, ఎత్తలో తిప్పలు పడి ఇస్తాం కదా.
బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చాము.
బ్లూటూత్ కలెక్షన్ తీసేస్తేనన్నా తొందరగా ఇస్తాం కదా సార్. ఎందుకు ఇదంతా తిప్పలు పెడుతున్నారు మేడం?
ఇట్లా పెట్టిన వాళ్ళు ఎందుకు ఇస్తుండ్రు 3 నెలల బియ్యం ఒకటేసారి?
ఇబ్బంది. బ్లూటూత్ కలెక్షన్ తీసేస్తే అయిపోతుంది కదా, ఇబ్బంది ఉండదు కదా మాకు. ఏడన్నా కూర్చొని అయినా సర్వర్ ఓకే చేసి ఇస్తే సర్వర్ రాంది.
నలుగురికి ఇచ్చిండ్రు.
ఇగో ఏం చేస్తాడు ఈయన కూర్చొని? ఎంత 8 7 గంటలకు వచ్చిండంట. 7 గంటలకు వచ్చి ఇప్పటిదాకా 4 సార్లు కొడితే ఇంకా రావట్లేదు సర్వర్.
నాలుగు కాళ్ళు కొట్టినాయి.
ఏం చేస్తారు? పని చేసి దండుగా. ఈయన కూలి వేస్ట్. ఈయన ఏం చేస్తాడు? ఈయన డీలర్కి ఏమొస్తుంది?
ఇళ్ళ కాడ వండుకోవద్దా?
ఈయనకి ఏమన్నా ఆమ్దాని వస్తుందా?
ఆడపిల్లలు పనులకోవద్దా?
ఏమో ఆమ్దాని వస్తుంది? జీతాలు ఇస్తారా? నెలకు జీతాలు ఇస్తారా ఈయనకు? ఏమన్నా జీతాలు ఇస్తారా? ఒక 20,000, 15,000, 20,000, 8,000.
పని పాటు
తల్లి ఏం లేదు, కమిషన్.
ఏం జీతం లేదు, కమిషన్ మీద సరిగ్గా వస్తుందో రాదో తెలియదు. ఇది 3 నెలలది ఒకటేసారి ఎప్పుడు వస్తుందో, దసరా కదా దీపావళికి వస్తుంది మరా.
కోరి మనం.
ఈడ పెట్టు, కోపిన్లు ఉన్నాయి కదా, దీని సరిగ్గా పెట్టు.
నిన్నటి కావు ఇప్పుడు.
నిన్నటివి అయ్యా.
ఇగో లైన్ అంట, నిన్నటి మొన్నటి ఇగో నడుస్తున్న సర్వర్ ఇక.
పెట్టు దాని మీద.